అందరికీ మొహరం శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ముప్పై తారీఖు ముప్పై తారీఖున మన అరుణ్జ్యోతి నగర్లో పెట్టే పీర్ల స్వామి పెట్టే రావడం జరిగింది. అంటే మొహరం నెలలో ఈ ఈ రోజు నాలుగో తారీఖు ఆ ఈరోజు అరుణ్జ్యోతి నగర్ ఇంటి నుంచి మన పీర్ల సావడికి అంటే ఆశరఖానకు ఆశరఖాన తీసుకొచ్చినాము. కాబట్టి మా ఏరియాలో మా ఏరియా పెద్దలు కానీ, తర్వాత వచ్చి మా ఏరియా యూత్ కానీ ప్రతి ఒక్కరు అందరికీ ఆ ఏమని చెప్తా ఉన్నానంటే అందరుగా అంటే ముస్లిం కావచ్చు, మన హిందువులు కావచ్చు, ప్రతి ఒక్కరు బాయి బాయిగా అందరూ ఈ మొహరం వేడుకలు రేపు గురువారం రోజు చిన్న తరగతి, తర్వాత వచ్చి రేపు శనివారం రోజు పెద్ద తరగతి, తర్వాత వచ్చి ఆదివారం రోజు మన సాములుగా అల్విదా ఉంటుందంటే ఏడు పోవడం ఏటి పోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ పాల్గొని అందరూ శాంతి భద్రతంగా చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, ఆ సాములు ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతూ మళ్ళొకసారి అందరికీ మొహరం శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను అందరికీ.